ఎప్పుడైతే దైవిక చిత్తములోనికి మనం ఎంటర్ అవుతామో అప్పుడు నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలా మారుతున్నారంటే, అపవాది చేత శోధింపబడుటకు అరణ్యములోనికి కొనిపోబడుతున్నారు. నలభై రాత్రి పగలు ఆహారం లేదు, అన్నపానము లేదు లేకుండా ఉండను, కానీ అపవాది చేత శోధింపబడుతూనే ఉండను. And after the forty days or when it on the completion of the fortieth day, ఆయన ఆకలి కొనగా అపవాది అనే శోధకుడు, the tempter, the tester. ఆ ప్రయోగం నాకు ఇష్టమే, కారణం టెస్టర్ నాకు అనిపిస్తూ ఉండదు. ఈ అపవాది అని టెస్టర్ పట్టుకుని వచ్చి ఏసైను ముట్టగానే టెస్టర్ ఒక ఫ్యూజు పోయింది, వీని ఫ్యూజు కూడా పోయింది. దేవునికి స్తోత్రం. సో అపవాది అని టెంప్టర్, టెస్టర్ అప్పుడు దగ్గరికి వచ్చాడు. అతడు ఏసైను మూడు లెవెల్లో టెస్ట్ చేశాడు. Three types of test, three methods he used in test. One was physical level, one was emotional level, the next was spiritual level. Physical, sensual, spiritual. మీరు చాలా స్టడీ చేస్తే మీకు అర్థమవుతుంది. రొట్టె అని సబ్జెక్ట్ తీసుకుని వచ్చినప్పుడు ఫిజికల్ లెవెల్, నెక్స్ట్ స్క్రిప్చర్ రాయబడి ఉంది కదా, that is emotional ఉంది కదా, it's there, it's there, didn't you read it? So అది తన ఆలోచనను, తన మైండ్ను కొంచెం కన్ఫ్యూజ్ చేస్తున్నది. నెక్స్ట్ వర్షిప్, ఆరాధన, అది స్పిరిచువల్ లెవెల్. దేవునికి స్తోత్రం. సింపుల్ టైంలో చెప్పాలంటే quarterly, half yearly, final. Amen. మూడు టెస్టులు యేసయ్య పాస్ అయ్యారు. కారణం కారణం ఫార్టీ డేస్, ఫార్టీ డేస్ అపవాది చేత శోధింపబడుతున్నప్పుడల్లా he was moving from one level to another level. ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఆయన ఇకను పెర్ఫెక్షన్లోనికి వస్తూనే ఉండను. And he never gave up. ఆకలిగా ఉంది కదా అని, లేదా రాయబడి ఉంది కదా అని, ఒక్కసారియే కదా అని ఆయన అక్కడ లోబడలేదు గనక he was proven to be an overcomer. మూడు పరీక్షలోనూ ఆయన విజయం పొందారు, ఆయన విజయవంతుని నిరూపించారు. అంతటా అంతటా ఫోర్ ఇలెవెన్ అని అనుకుంటున్నాను, మత్తయి రాసిన సువార్త నాలుగో అధ్యాయం పదకొండవ వచనం చదవండి.
అంతటా అపవాది ఆయనను విడిచిపోగా.
అంతటా అపవాది, సో కొంచెం కాలం కొరకు ఇక అపవాది ఏం చేశారంట? విడిచిపోగా. అందుకని చెప్పాను ఈ టెస్ట్ ఫెయిల్ అయింది. ఎవరికి ఫెయిల్ అయింది? అదరు ఫెయిల్ అయ్యాడు. క్వశ్చన్ పేపర్ పెట్టిన వాడు ఫెయిల్ అయినటువంటి ఫస్ట్ టెస్ట్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేసిన వ్యక్తియే ఫెయిల్ అయిపోయినటువంటి ఒక టెస్ట్. కారణం ఆన్సర్ ఇచ్చిన వారు ఓ గాడ్, ఓ గాడ్, ఆయన వాక్యమై ఉండెను. ఓ ఆయన సంపూర్ణుడై ఉండెను, సంపూర్ణ సిద్ధి కలిగిన వారై ఉండెను. Oh God, I'm talking about my Redeemer. If you are happy about him, give praise unto him. Hallelujah, hallelujah, hallelujah. అపవాది ఓడిపోయాడు, ఈయన విజయమును స్థాపించారు. ఓడిపోయిన వ్యక్తి అక్కడ నిలబడలేదు, పారిపోయాడు. అందుకే క్వశ్చన్ పేపర్ పెట్టిన వాడే విడిచి, అంతటా అపవాది ఆయనను విడిచి పోగా, నెక్స్ట్ దేవ ఇదిగో దేవదూతలు వచ్చి,
ఇదిగో ఆయనకు పరిచర్య చేసిరి.
హల్లెలూయా, పరిచర్య చేయటానికి దేవదూతలు సర్వెంట్స్గా దొరుకుతున్న అద్భుతకరమైన అనుభవం. And you may be think, ఆహాహా బాగానే ఉన్నది. నో నో, అక్కడ నుంచి ప్రయాణం స్టార్ట్ అయింది.